mgm hospital సేవలను ప్రైవేట్ పరంగా చేసేందుకు కుట్ర జరుగుతుందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్ అన్నారు. వరంగల్ జిల్లా ప్రజల ఆత్మగౌరవం పోరాట కార్యక్రమంలో భాగంగా పాలకులు మారినా పరిస్థితులు మారని వరంగల్ ఎంజీఎం ఆస్పత్రి పరిస్థితులపై నేడు ప్రధాన గేటు వద్ద బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. బీజేపీ నాయకులు మాట్లాడుతూ పాలకులు మారినా ఎంజీఎంలో పరిస్థితులు మారడం లేదని, ఎంజీఎంకి వచ్చే పేద ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. మారుమూల గ్రామాల నుంచి ఎంతోమంది ఆసుపత్రికి చికిత్స కోసం వచ్చిన వారికి అన్ని వసతులు కల్పించాలని, ప్రాణాలు నిలబెట్టే దిశగా డాక్టర్లు సేవలు అందించాలని సూచించారు.
ఎంఆర్ఆర్సీలో కావచ్చు, మరి ఎక్కడైనా ఏదైనా ప్రభుత్వ హాస్పిటల్ జై శ్రీరామ్ అంటూ ఆడ నిలదీస్తే ఆ చుట్టూ నాలుగు పక్కల వాళ్ళందరూ కూడా అక్కడ జమై ప్రజలు నిలదీసే రోజు వస్తుంది. మీకు చర్మికం పాడే రోజు వస్తుంది. తస్మా జాగ్రత్త. ఇప్పటికైనా ఇక్కడున్న పేద ప్రజల యొక్క ఆ టాయిలెట్ పోయి ఆ రూములో ఉంటే బెడ్స్ ఉంటే రూమ్లు ఉన్నాయి, రూమ్లు ఉంటే ఆ బెడ్షీట్లు ఉంటే బెడ్షీట్లు ఉంటే ఫ్యాన్ తిరిగేది. అంటే ఏ ఒక్కరు కూడా చక్కగా ఏ మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా వెంటనే కమిటీ వేసి కమిటీ ద్వారా ఈ యొక్క హాస్పిటల్లో ఉండే ఎక్విప్మెంట్ కావచ్చు, ఆ డాక్టర్లు కావచ్చు, వీరందరూ కూడా అడిషనల్ డిఎంఈ పోస్టు వెంటనే, అడిషనల్ డిఎంఈ పోస్టును వెంటనే, ఆర్ఎంఓలను వెంటనే, హెచ్ఓడీలను 24 గంటలు సరిగా విధులు నిర్వర్తించని వైద్యులను మరియు సిబ్బందిని, సరిగా విధులు నిర్వర్తించని వైద్యులను మరియు సిబ్బందిని, 2D పరీక్షలు మరియు రక్త పరీక్షలు అన్నింటినీ
ఎంజీఎం హాస్పిటల్లో రోగులు ఎదుర్కొంటున్న యొక్క సమస్యల పైన వాటిని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా కేవలం ప్రారంభం మాత్రమే. రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్న యొక్క సమస్యలను పరిష్కరించకపోతే ఈ ఎమ్మెల్యేలను, మంత్రులను కూడా నిలదీస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దీనికి అత్యధికమైన యొక్క నిధులు కేటాయించి ఇక్కడ ఉండే యొక్క సమస్యలన్నీ, స్టాఫ్ కానీ, స్టాఫ్ కొరతను కానీ, అదేవిధంగా మరి ఏదైతే ఎక్విప్మెంట్ యొక్క కొరతను కానీ, మందుల కొరతను కానీ, ఇక్కడ ఉన్న యొక్క అన్ని లోపాలను కూడా సరిదిద్దాలని బీజేపీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఇప్పుడున్న యొక్క ఎంజీఎంనే కాకుండా ఏదైతే 24 ఫ్లోర్లతోని మరి హాస్పిటల్ నిర్మిస్తున్నామని చెప్తున్నారో దాన్ని వేగవంతం చేసి ఆధునికమైన యొక్క సౌకర్యాలు రోగులందరికీ కూడా మరి చేకూర్చాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. దాంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన యొక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మరి స్టాఫ్ను వెంటనే రిక్రూట్మెంట్ చేసి అక్కడ కూడా అన్ని సౌకర్యాలు అందుబాటులోకి తీసుకురావాలి. ముఖ్యంగా ఆడ అవయవ మార్పిడి యొక్క సౌకర్యం కూడా ఉంది. అదే ప్రైవేట్ హాస్పిటల్లో చేసుకోవాలంటే చాలా పెద్ద ఎత్తున ఖర్చు అవుతుంది. కాబట్టి పేద ప్రజలకు మరి వాటిని అందుబాటులో తీసుకురావడం కోసం ప్రభుత్వం ఈ తగిన చర్యలన్నీ చేపట్టాలని. ఈ ప్రభుత్వం పూర్తిగా అవినీతిమయమైపోతున్నది, అరాచకమయమైపోతున్నది, చేతగానితనమైన అయిపోతున్నది అనే యొక్క భావన ప్రజల్లో వస్తున్నది. కాబట్టి అది పోవాలంటే ముందుగా ఈ యొక్క ఎంజిఎం సమస్యలు పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో వరంగల్ ఆత్మగౌరవ పోరాటంలో భాగంగా ఉత్తర తెలంగాణకే ఒక ఆరోగ్యకరమైన సేవలు ఇస్తున్న ఎంజిఎం పరిస్థితులపై మహా ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమం ద్వారా స్థానిక మంత్రి కొండా సురేఖ గారిని మేము ప్రశ్నిస్తున్నాం. వారు ఈ ఎంజిఎంని పట్టించుకుంటారా లేదా? వారితో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపించిండ్రు ఈ వరంగల్ ప్రజలు. మరి ఆ 10 మంది ఎమ్మెల్యేలతో పాటు బీఆర్ఎస్ నుంచి గెలిచిన కడియం శ్రీహరి గారు 11వ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ 11 మంది ఎమ్మెల్యేలు రాజభోగాలు అనుభవిస్తున్నారు తప్ప ప్రజల యొక్క కష్ట సుఖాలలో, అదేవిధంగా పరిపాలన విధానంలో ఎక్కడ కూడా వారు మాట్లాడడం జరగట్లేదు. దానికి ఉదాహరణ ఈరోజు ఎంజిఎం పరిస్థితి. ఈ ఎంజిఎంకి ఫుల్ టైం సూపరింటెండెంట్ లేకపోవడం వల్ల అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన పాలసీ మేకింగ్ నిర్ణయాలు తీసుకోక ఇక్కడ ఈ ఎంజిఎం యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఉంది. 24 గంటల ఎమర్జెన్సీ అనే సర్వీసు ఇది అటుకెక్కిపోయింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఫుల్ టైం అడిషనల్ డిఎంఈ పోస్ట్ని భర్తీ చేసి ఈ 24 గంటల ఎమర్జెన్సీ అందుబాటులోకి తీసుకురావాలి. అదేవిధంగా రోగులకు అన్ని రకాల మెడిసిన్ అందుబాటులోకి తీసుకురావాలి. అదేవిధంగా కార్డియాక్ సేవలు, అదేవిధంగా అన్ని రక్త పరీక్షలు, 2D echo, MRI, CT స్కాన్లు యంత్రాలన్నీ మూలకు పడ్డాయి. వాటిని అన్నింటినీ ఏఎంసీ చేసి రిపేర్లు చేసి వాటికి కావాల్సిన ఎక్విప్మెంట్ని పర్చేజ్ చేసి వెంటనే అన్ని రకాల పరీక్షలు ఎంజిఎంలో అయ్యే విధంగా చూడాలి. అదేవిధంగా ఎంజిఎం యొక్క బిల్డింగ్ పరిస్థితి పెచ్చులూడిపోతుంది. మరుగుదొడ్లలో లోపల ఉన్న అంతర్గత రోడ్ల పరిస్థితి గుంతలమయం. ఇవన్నిటినీ కూడా వెంటనే మరమ్మతులు చేయాలి. అదేవిధంగా ఏఎంసీలో కేవలం 20 పడకలే ఉన్నాయి, వాటిని 100 పడకలకు, అదేవిధంగా ఆర్ఐసీలో కూడా 100 పడకలకు మార్చి ఈ వెంటిలేటర్లు, మొన్న కరోనా సమయంలో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన వెంటిలేటర్లు దాదాపు కనిపించట్లేదు. అసలు అవి ఎటుపోయినాయి? వాటిపైన సంఖ్య మీద మీరు వెంటనే సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఈ వెంటిలేటర్లను తక్షణమే అందుబాటులోకి తీసుకొచ్చి సూపర్ స్పెషాలిటీ సేవలను ఇన్పేషెంట్ రోగులకు కూడా అందించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఒకవేళ చేయకపోతే మేము 15 రోజులు వాళ్ళకి సమయం ఇస్తున్నాం. లేని పక్షంలో స్థానిక మంత్రి గారిని అదేవిధంగా ఎమ్మెల్యేలను ముట్టడి చేస్తామని వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం.